అరవై ఏళ్ళ తర్వాత జనరల్గా జనరల్గా ఏమవుతుంది, కొన్ని పళ్ళు రాలుతాయి.
హ్మ్.
ఓకే, కొంచెం జాగ్రత్తగా ఉంటే మేబీ డెబ్బై ఏళ్ళ వరకు.
హ్మ్.
అరవై ఏళ్ళ తర్వాత ముందున్నట్టు తినలేరు, ముందంత క్వాంటిటీ తినలేరు.
అవునండి.
కానీ వీళ్ళకి ఆందోళన స్టార్ట్ అవుతుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి, సార్ నేను ముందు అరకిలో మాంసం తినేవాడిని, ఇప్పుడు తినలేకుండా ఉన్నాను అంటే, నీకు ఇప్పుడు మాంసం అరగదు కదరా, నీకు అరవై ఏళ్ళు వచ్చినాయి, అందుకే నేచి నీ పళ్ళు ఊడగొడుతుంది, పళ్ళు రాలిపోతాయి కదా. అప్పుడు మళ్ళీ నువ్వు డెంటల్ ఇంప్లాంట్ చేసుకొని మళ్ళీ ఎముకలు కొరికితే ఏందిరా?
ఆ!
నేచరు జావదాగు, ఫ్రూట్స్ తిను, నీకు అరుగుదల కరెక్ట్గా ఉంటుంది, నువ్వు ఇప్పుడు బరువు తగ్గిపోవాలా, నీ ఆర్గన్స్ అన్ని పాపం పనిచేసి పనిచేసి వీక్ అయినాయి అని చెప్పి అది కరెక్ట్ చేయకపోతే నువ్వు మళ్ళీ పళ్ళు కట్టించుకొని మాంసం చికెన్లు తిని, లేదు ముందు తిన్నట్లే నేను అరకిలో తినేదానికి ఏమైనా మందులేని డాక్టర్ అని చెప్తే ఏంటి అర్థం?
హ్మ్. <chuckles>
స్లోగా అది అయ్యే కొద్దికి చిన్నగా తగ్గిపోతా, బరువు తగ్గిపోతా, నీ బాడీ ఎంత తీసుకుంటుందో అంత తినేసి, ఆకలేస్తే తిని, ఆకలి లేకపోతే స్టాప్ చేసి, ఏకాదశి పద్నాలుగు రోజులకు ఒకసారి ఉపవాసం ఉండి బాడీ రిపేర్ చేసుకునేట్టుగా అలో చేసి, దాన్ని ఆటోఫాజీ అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే బాడీని ఎనిమిది గంటలు తిని పదహారు గంటలు తినకుండా పెడితే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో ఆటోఫాజీ జరుగుతుంది. అంటే లోపల నుండి వీక్ సెల్స్ని, జబ్బును పడిన సెల్స్ని స్ట్రాంగ్గా ఉండే సెల్స్ క్లీనప్ చేస్తాయి. సో ఈ మెకానిజము ఎప్పుడు మనకు ముందు జీవన విధానంలో ఉండింది.
హ్మ్.
ఇప్పుడు ఏకాదశి ఉపవాసం అంటే రైస్ మాత్రం తినడు, ఉప్మా, దోశ, పొంగలు, ఫ్రూట్స్, ఐస్ క్రీములు అన్నీ తింటాడు. ఒకటి వదిలిపోయాడు, అది ఎట్లా ఉపవాసం అవుతుంది?
ఆ! నేను అన్నం తింటలేదు కదా అంటాడు.
అన్నం తినడు అంటే దేవుడిని కూడా మోసం చేస్తావా నువ్వు?
<chuckles> ఆ!
సో ఉపవాసం అంటే ఉపవాసమే, ఏమి తినకూడదు.
ఏం తినకూడదు.
దప్పైతే నీళ్లు తాగొచ్చు, లేకపోతే అది కూడా లేదు. దప్పి కాకపోతే నీళ్ళు కూడా అవసరంలే. ఆలోచనలు కూడా ఉపవాసం చేయాలి. అనవసరంగా పనులు గిన్లు వ్యాపారం వ్యాపారం పక్కన పెట్టేసి మీ ఊరి చివరన ఎక్కడన్నా కొండ మీద పాత పడి పాతబడిన దేవ గుడి ఉంటే ఆ గుడి దగ్గర పోయి గమ్మున పడుకొని ఉండి సెల్ ఫోన్ లేకుండా హాయిగా ఉండాలి. అక్కడ చెట్టు కదలికను చూడాలా, తొండ వస్తుంది చూడాలా, బల్లిని చూడాలా, చీమలను చూడాలా, సింపుల్గా ఉండాలి. అప్పుడు రియల్గా నిన్ను నువ్వు తెలుసుకో అనే ఆలోచనలు రమణ మహర్షి గారు చెప్పినారే, అంటే నిన్ను నువ్వు తెలుసుకునేదానికి ఒక ఒక గ్లింప్స్ వస్తుంది, ఒక ఆలోచన వస్తుంది.
అదే ఎటువంటి ఆహారం వీళ్ళకి అంటే సీనియర్ సిటిజన్‌కి ఎటువంటి ఆహారం అయితే బావుంటుంది?
అదే ఇప్పుడు ఇంత ముందర అనుకున్నట్లు దేశీ బియ్యంతో పాలిష్ పట్టకుండా ఉండే దాంతో మీరు చేసుకొని ఏ ఫుడ్ అయినా తినచ్చు. రాగి జావ పొద్దున్నే తాగాల కంపల్సరీగా. రాగి జావ సూపర్ సూపర్ ఫుడ్. వాళ్ళకి ఎవరు పెద్దోళ్ళకి పిల్లోళ్ళకి అన్నప్రాసన కాదు, రాగి ప్రాసన చేయమని చెప్తాను నేను.
ఓహ్!
కర్ణాటక స్టేట్ మొత్తం ఆరు కోట్ల మంది వాళ్ళు రాగులు తింటారు.
హుహు.
అది రైస్ లేకుండా ఉత్తి పిండితో చేస్తారు. సో రాగి పిండితో జావ చేసి దాంట్లో ఆ బెల్లం వేసుకొని మంచిగా తాగొచ్చు. ఒక వారం రాగి జావా, లేదు పొద్దున్న రాగి జావా, సాయంత్రం సద్దపిండి జావా.
పొద్దున్నే మిల్లెట్స్ ఏదన్నా ఫుడ్, మధ్యాహ్నం ఆకలేస్తే ఫ్రూట్స్, సాయంత్రము జావా ఏదన్నా తాగేసి ఐదు ఆరు లోపల దేశీ బియ్యంతో చేసిన అన్నం కొద్దిగా తినేస్తే సూపర్గా ఉంటుంది. బాగా పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట నడవాలి. సో నడిచే స్టేజ్ లేనప్పుడు అప్పుడు యోగా కూడా చేసుకోండి. నడిచేది ఇంపార్టెంట్ యోగా కంటే.
ఉమ్.
నడిచి ఇంకా టైం ఉందంటే యోగా చేసుకోండి. సో రెండింటిలో నా చాయిస్ ఏదంటే నడిచేదే. బాగా బ్రిస్క్గా నడవాలా, జోరుగా నడవాలా, చిన్నపిల్లలు నడిచేట్టు నడవాలా. ఎనర్జీ ఎంత ఉంటుందో అంతా ఖర్చు పెట్టాలి. ఇంకా వీలైతే పది అడుగులు పరిగెత్తాలా, మళ్ళా నడవాలా, పరిగెత్తాలా, నడవాలా.
ఈ సీనియర్ సిటిజన్లు.
సీనియర్ సిటిజన్లు అందరూ సీనియర్ సిటిజన్లు అంటే ఇప్పుడు నలభై ఏళ్ళలో సీనియర్ సిటిజన్లు అయిపోయినారు.
ఉమ్.
ఎవరు లేకుండా నడవలేకుండా ఉన్నారు, మెట్లు ఎక్కలేకుండా ఉన్నారు. సీనియర్ అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళలో కూడా రన్నింగ్ చేసే వాళ్ళు కూడా చూస్తాను. సో వాళ్ళ ఎనర్జీ ఎంత ఉంటుందో అంతా to the to the core, to the ultimate పని చేపిస్తే బాడీ యాక్టివ్గా ఉంటుంది. ఇప్పుడు నేను పొద్దున పరిగెత్తినాను కాబట్టి ఇప్పుడు మాట్లాడేది చాలా ఈజీగా ఉంది నాకు.
ఆ.
పొద్దున అంటే ఈ రోజు ఈ రోజు పరిగెత్తేనే వచ్చిందని కాదు, బేసికల్లీ మన జీవన విధానం కరెక్ట్గా ఈరోజు పరిగెత్తకపోయినా యాక్టివ్గానే ఉంటా.
ఓకే.
ఓ వారం పది రోజులు యాక్టివ్గా ఉంటాం, తర్వాత కొంచెం నెగిటివ్ థాట్స్ డల్గానే అట్లా ఉంటాం. సో మనం రోజు పని చేపిస్తేనే బుర్ర యాక్టివ్గా ఉంటుంది, బాడీ కూడా యాక్టివ్గా ఉంటుంది.
అయితే ఉద్యోగస్తులకి, అలాగే మహిళలకి, చిన్నపిల్లలకి, పెద్దోళ్ళకి వీళ్ళందరికీ వ్యాయామాలు కంపల్సరీగా చేసుకోవాలంటున్నారు. అంటే చిన్నపిల్లలకి ఒక వ్యా ద- ఒక రకం వ్యాయామం, అలాగే పెద్దోళ్ళకి, మహిళలకి అలా ఏమైనా మనం సజెస్ట్ చేయగలమా అండి మనం?
ఇప్పుడు పురిటి పురిటి బిడ్డకి ఏం ఎక్సర్సైజ్ ఉంటుంది? పాలు తాగుతాడు, కాళ్ళు చేతులు కొడతా ఉంటాడు, కేరింతలు కొడతా ఉంటాడు. మనం కాలు ఎత్తాలంటే కష్టం, మన వల్ల కాదు. చిన్నపిల్లలు కేరింతలు కొట్టాడు కొట్టలేం మనము, మన చేతులు కాళ్ళు పైకి లేవు కదా.
ఒకట్లా. ఆ. ఉమ్.
నేచర్ ఇచ్చిన ఎక్సర్సైజ్ అది పురిటి బిడ్డకి. తర్వాత కొంచెం లేచి నడిచినాక వాడు ఆగురా అంటే వాడు ఆగుతాడా? తిరుగుతానే ఉంటాడు ఇల్లంతా, రోజంతా పడుకునేటప్పుడు తప్ప యాక్టివ్గానే ఉంటాడు. అది నేచర్ ఇచ్చిన గిఫ్ట్. కొన్ని రోజుల తర్వాత మనము ట్యూషన్లు, హోంవర్క్, స్కూలు, కూర్చో లేయద్దు, కూర్చో గమ్మున అరచద్దు, వాడికి పక్షిలాగా ఎగరదామని ఉంటుంది. వాడు కూర్చోబెట్టేస్తావు ఎనిమిది గంటల స్కూల్లో, ఏ సచ్చేవాడు అప్పుడు నుంచి మొదలు.
అవును.
వాడికి వాడు చిన్న కూసిపెట్టి వాడికి కేకులు గీకులు చెత్త అంతా పెట్టి ఫుల్గా ఫుడ్ పెట్టేస్తే మంచిది అనుకుంటారు. ఎక్సర్సైజ్ పంపిరు, ఈతకు పంపిరు, బాస్కెట్ బాల్ పంపిరు, షటిల్కి పంపిరు, ట్యూషన్ పెట్టేస్తారు, ఫుడ్ బాగా పెడతారు, పరిగెత్తలేరు.
ఓకే.
ఎప్పుడు ఎగ్జామ్సే కదా, ఎప్పుడు చదివే కదా, వీడు ఒబేస్ అయిపోయా. ఐదో క్లాస్ వచ్చినప్పటికి బ్రాయిలర్ కోళ్ళలా తయారవుతాడు.
ఉమ్.
వాడికి మెట్టెక్కలేడు, ఆయాసం అన్నీ వచ్చేసా. సో వాడికి ఇంకా తొమ్మిది పది అయ్యేటప్పటికి పదో క్లాస్ రే టెన్త్ వచ్చేసిందిరా, నువ్వు అన్నీ చదివేరా, ఇంకా అసలు గేమ్స్ గేమ్స్ ఏం పోయేదానికి లేదు, అయిపోయింది వాడి కథ. సో వాడికి జబ్బులు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా.
ఉమ్.
సో చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా మినిమం ఎక్సర్సైజ్ అనేది ఉండాలి. ఇది జీవన విధానంలో కూడా పెద్దవాళ్ళకి అందరికీ ఇసిరేది, దంచేది, చేదేది, పాత్రలు తోమేది, ముగ్గేసేది, వంకొని చెత్తలు చీపురుతో తుడిచేది, ఇల్లు తుడుచుకొని, ఇవన్నీ పనులు ఉన్నాయి. వీటన్ని పనులు మిషన్లు వచ్చేసినాయి కదా.
అవును.
మరి పొద్దున్నే ఒక గంటన పరిగెత్తాలి కదా.
ఇరవై నాలుగు గంటలు పని చేయాలంటే పొద్దున్న ఒక గంట పని చేయాలి కదా. లేదు నూట ఎనిమిది సార్లు నువ్వు రావి చెట్టు చుట్టూ తిరుగు, అప్పుడు నీకు ఆ రావి చెట్టు వదిలేసిన గాలిలో ఉండే నానో పార్టికల్స్ పోతాయి, నడిచిన దానికి వచ్చే బెనిఫిట్ లంగ్స్ ఇంప్రూవ్ అవుతాయి, ఫ్రెష్ గాలి ఆక్సిజన్ పీల్చుకొని హికో హిప్పో క్యాంపస్ యాక్టివ్గా ఉంటుంది.
ఉమ్.
అన్నీ అది చేయవో ఇది చేయవో, జబ్బును వస్తే హాస్పిటల్ పోతావు, డాక్టర్ల మీద పడతావు, అది నాకు రెడీ చేసేయమంటావు. అందులో మహిళలు పూజలు చేస్తారు, నా భర్త ఆరోగ్యం బాగుండాలి స్వామి అని. వీడు చేయడు, వీడు తాగేసి పడిపోయింటే వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమయ్యి అమ్మా నీ మా మొగుడు ఎవరమ్మా ఎక్కడ ఉన్నాడు నువ్వు కనుక్కొని లేపి ఆయన బైపాస్ చేసి ఎత్తుకొచ్చి ఎరికే వాళ్ళ ఎట్ట కుదరుతుంది?
ఉమ్.
వాకింగ్ కూడా ఏదో ఊరికే మాట్లాడుకుంటూ పోతూ ఉంటారు వీళ్ళు. వాకింగ్ అంటే బాగా ఫుల్గా లంగ్స్లో బ్రీత్ తీసుకోవాలి, ఫుల్ తీసుకొని వదులుతా కొంచెం పరిగెత్తి హార్ట్ లంగ్స్ పాల్పిటేషన్ రావాలా.
అది
అప్పుడు బ్లడ్ వాన పడినప్పుడు, నిన్న వాన పడింది కదా హైదరాబాద్ మొత్తం కాలువలన్నీ క్లీన్ అవుతాయి కదా, అట్లా మీ బ్లడ్ లోపల పోయి ఎక్కడెక్కడ ఇరుక్కొని ఉండే కొలెస్ట్రాల్ గిలెస్ట్రాల్ చెత్త చెదారంతా టాక్సిన్స్ అన్ని క్లీనప్ చేసుకొని చెమట రూపంలో బయటకు వస్తుంది, యూరిన్ రూపంలో బయటకు వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఆ ఛాన్స్ ఇవ్వకుండా పోతే ఎట్లా?
ఉమ్.
అట్లా పొద్దున్న లేస్తానే ఒక గంట వాకింగ్ చేసి, బాగా బ్రిస్క్ వాకింగ్ చేసి, మహిళలు మరి టైం లేకపోతే స్కిప్పింగ్ చేయండి. రీసెంట్గా ఒక ఆమె అంటే మీరు పరిగెత్తమంటారు, మేము పరిగెత్తలేం కదా మహిళలు బయట కష్టం కదా అంటే స్కిప్పింగ్ చేయమ్మా అన్న. సార్ నేను ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నేను అట్లా స్కిప్పింగ్ ట్రై చెయ్యి అన్న. ఆమె వన్ వీక్ తర్వాత పెట్టింది, రెండు వందల తొమ్మిది ఆడినాను సార్ ఈరోజు, ఇది మొదలుపెట్టినప్పటి నుంచి నాకు మంచి యాక్టివ్గా ఉంది, నా యాక్టివ్నెస్ చూసి నా మా భర్త కూడా స్కిప్పింగ్ మొదలు పెట్టినాడు, ఆమె వాకింగ్ పోతా ఉంటే skipping.
<laughs>
So heart lungs palpitation కొట్టుకోవాలా.
అది
అప్పుడు ఒక గంటకి నలభై ఐదు లీటర్ల బ్లడ్ కావాలా బ్రెయిన్కి, ఒక నిమిషానికి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఒక నిమిషానికి.
ఒక నిమిషానికి.
సో అరవై నిమిషాలకి నలభై ఐదు లీటర్లు అంటే రెండు బకెట్లు బ్లడ్ సర్క్యులేట్ అయితే బాడీలో బ్రెయిన్లో ఉండే టాక్సిన్స్ అన్ని బెల్యూట్ అవుతుంది. మీరు గమ్మున కూర్చొని ఉంటే బ్రెయిన్ డల్గాక ఏమవుతుంది?
ఉమ్.
సో ఈ యాక్టివ్నెస్ రావాలంటే బాడీని పని చేయించాలి. మామూలుగా ఏదైనా బస్సు గిస్సు నిలిపేసేటప్పుడు బుర్ర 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 అని బాగా తొక్కి నిలుపుతారు, ఎందుకో లోపల పోకుంటే ఏమైనా కొట్టుకొని పోనీ అని.
అవును.
అట్లా పొద్దున్నే లేచి ఒకసారి అట్లంటే ఇప్పుడు పిల్లి కూడా అట్లా లేచి అట్లని మళ్ళా ఫుడ్ పరిగెత్తాయి, రెక్కలు ఇచ్చుకొని పక్షులు గీచినట్టు పరిగెత్తాయి, ఫుడ్ పనిచేస్తాయి.
ఉమ్.
అట్లా పొద్దునే లేచి మీరు ఒక గంట సేపు మీకోసము స్పెండ్ చేసుకోలేకపోతే ఏ ఉద్యోగమైనా వదిలేయండి.
ఉమ్.
మీకోసం మీకు వన్ అవర్ స్పేర్ చేసుకునే చాలా అవసరం.
ఉమ్.
అది కూడా నడిచే వాళ్ళు జోరుగా నడవండి, జోరుగా నడిచే వాళ్ళు ఒక నిమిషం పరిగెత్తండి, రెండు నిమిషాలు నడవండి, ఒక నిమిషం పరిగెత్తండి, రెండు నిమిషాలు నడవండి.
బ్రిస్కి బ్రిస్క్
బ్రిస్క్ వాక్ చాలా ఇంపార్టెంట్. అది ఫస్ట్ వచ్చేప్పుడు గస వస్తుంది మీకు, అరే ఏమో అని భయపడక్కర్లే.
అది కరెక్ట్గా ఉంటే మీకు మెట్లెక్కినప్పుడు అవన్నీ ఈజీగా జరిగిపోతుంది.
అదే.
అప్పుడు మీకు ఫ్యూచర్లో అరవై ఏళ్ళ తర్వాత ఎప్పుడన్నా హార్ట్ ప్రాబ్లం వస్తే కూడా నార్మల్ మెట్లు ఎక్కుతా ఉంటే, నార్మల్ నడిస్తే ఆయాసంగా ఉంది అంటే అప్పుడు మీకు సిమ్టమ్స్ ముందుగానే చెప్తుంది బాడీ, ఒరే నీకు హార్ట్ అటాక్ వచ్చేట్టుకుంది ఆ నెలలో చూసుకోరా నాయనా అని.
అలా
మీరు కూర్చోనే ఉండి కారు తోలుకుంటూ అట్లే ఉంటే డమ్మని పోతాడు వాడు హార్ట్ అటాక్ వచ్చి. మెట్లు ఎక్కుతాడు, హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయినాడు. సో మీరు యాక్టివ్గా ఉంటేనే సిమ్టమాటిక్గా కరెక్ట్గా నే మీకు బాడీ చెప్తుంది నీకు ఇది బాగాలేదు అని.